Hi friends, good morning. ఈరోజు మా ఇండోర్ ప్లాంట్స్లో చూడండి, ఇది తెల్ల చామంతి పువ్వు. ఈరోజే కొన్ని ఫ్లవర్స్ వచ్చింది. చూడ్డానికి చాలా బాగుంది కదా, అందుకే మీకు చూపిస్తున్నాను. సరే అండి, ఇప్పుడు మనం యాక్చువల్ వీడియోకి వెళ్దాం. ఈరోజు మా వీడియోలో ఏం చేయబోతున్నామంటే, మా గార్డెన్లో కొన్ని చేమగడ్డ చెట్లు ఉందండి. సో దాన్ని హార్వెస్ట్ చేస్తా ఉన్నాను. అదే మీకు ఈరోజు వీడియో తీసి అప్లోడ్ చేయబోతున్నాను. ఈ చామగడ్డ చెట్టులు చూసినట్టయితే మేము ఆల్రెడీ ఈ లీవ్స్ అంతా ఆల్రెడీ కొంచెం కట్ చేసి కర్రీలో వాడేసాము ఆల్రెడీ. ఈ చామగడ్డ చెట్లు అయితే చాలా హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉందండి. నేను డీటెయిల్గా ఈ చామగడ్డ లీవ్స్ గురించే నేను ఇంకొక వీడియో ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాము, అది చూడండి. ఆ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను. సో ఈరోజు అయితే మేము డైరెక్ట్గా ఈ చామగడ్డల్నే హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాము. ఇక్కడ చూడండి, ఆల్రెడీ ఒక చామగడ్డ తీసేసాను. ఇదేమంటే మనం పొటాటో ఎలా హార్వెస్ట్ చేస్తామో సేమ్ అదేలాగా ఆ గ్రౌండ్ కొంచెం ఆ ప్లాంట్ కింద ఉండే సాయిల్ కొంచెం లూజ్ చేసుకుని ఆ ప్లాంట్ని తీసామనుకోండి, ఆ కింద మనకి చామగడ్డలు కానీ పెరుగుంటే కింద ఉంటుంది. సేమ్ పొటాటోస్ లాగే ఇదేం బాగా స్ప్రెడ్ అయి ఉంటుంది. ఆ ప్లాంట్ ఉన్న చోట్ల మాత్రమే కాకుండా సైడ్ అంతా చెక్ చేయాలి. సో ఈ చామగడ్డలు అనేది బాగా స్ప్రెడ్ అయ్యి కూడా గ్రో అయ్యి ఉండొచ్చు. సో ఈ ప్లాంట్లో చూడండి, నేను సైడ్లో నుంచే చెక్ చేసుకుంటా వస్తున్నాను. ఈ సాయిల్ అనేది సైడ్లో లూజ్ చేసుకుంటూ అన్ని సైడ్స్ చెక్ చేసుకుంటూ నేను ఈ ప్లాంట్ అనేది తీస్తున్నాను. చూద్దాం దీంట్లో ఏమైనా గడ్డ ఉందా అనేసి. సూపర్. ఇక్కడ చూడండి, ఈ ప్లాంట్లో ఒక చేమగడ్డ ఉంది. మా గార్డెన్లో నేను అక్కడక్కడ ఈ చామగడ్డ చెట్లు అయితే ప్లాంట్ చేశాను. కానీ ఈ లీవ్స్ అనేది మేము అప్పుడప్పుడు కట్ చేసి కర్రీస్కి వాడుతున్నాం కాబట్టి ఏ ఏ ప్లాంట్లో ఇలాగా చామగడ్డ ఉంటుందో చూడాలి. సో లక్కీలీ అన్నిట్లో ఉంటే బాగుంటుంది, చెక్ చేద్దాము. సో ఈ ప్లాంట్ అయితే కొంచెం లూజ్ చేసి చూస్తున్నాము. దీంట్లో ఏం లేదు, అందుకే పక్కన ఒకసారి చూద్దాము. సో ఇప్పుడు లాస్ట్గా తీసిన ప్లాంట్లు అయితే ఏం లేదు. సో ఇదొక్క ప్లాంట్ ఉంది. సో దీన్ని కూడా చెక్ చేద్దాము. మనం ఈ చామగడ్డ ప్లాంట్లు అయితే ఈ లీవ్స్ కానీ కట్ చేయకుండా అలాగే వదిలేసామనుకోండి, ఖచ్చితంగా ఈ దుంపలు అనేది చాలా వస్తుంది. బట్ మేము రెగ్యులర్గా ఈ లీవ్స్ అనేది కట్ చేసి వాడుతుంటాం కాబట్టి సో కొన్నిట్లో ఉన్నాయి, కొన్నిట్లో లేదు. బట్ మోస్ట్లీ ఈ లీవ్స్ బాగా పెద్దదిగా వచ్చిందంటే డెఫినెట్లీ ఆ దుంపలు అనేది, ఆ చామగడ్డలు అనేది కన్ఫామ్గా వస్తుంది. సో ఇది ఒక లాస్ట్ ప్లాంట్, ఇక్కడ కూడా ట్రై చేద్దాము.
ఈ వీడియో యాక్చువల్లీ నేను ఈవినింగ్ టైం అలా తీస్తున్నానండి, అందుకే మీకు లైటింగ్ కొంచెం తక్కువగా డార్క్గా ఉంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ప్లాంట్ లేకపోయినా ఆ దుంపలు అనేది స్ప్రెడ్ అయ్యి అక్కడక్కడ మీకు ఆ చేమగడ్డలు అనేది దొరుకుతుంది. సో అందుకే మీరు ప్లాంట్ చేసిన ఆ స్పాట్లో కాకుండా చుట్టూ ఎక్కడెక్కడంతా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉందనుకుంటున్నారో అన్ని సైడ్ మీరు ఆ సాయిల్ అనేది లూజ్ చేసి చెక్ చేస్తే మీకు ఈ గడ్డలు అనేది కనపడుతుంది. ఇక్కడ చూడండి, నాకు ఇక్కడ ప్లాంట్ లేకపోయినా అక్కడక్కడ నేను డిగ్ చేసి చూస్తుంటే నాకు ఒక రెండు అయితే దొరికింది. సో ఇప్పుడు నేను ఆ హార్వెస్ట్ చేసిన చేమగడ్డలంతా వాష్ చేసి మీకు చూపిస్తున్నానండి. నాకైతే కొన్ని చేమగడ్డలే దొరికినా నేనైతే హ్యాపీ అండి. ఎందుకంటే మేము రెగ్యులర్గా మా గార్డెన్లో ఈ చేమగడ్డ ప్లాంట్ నుంచి లీవ్స్ కట్ చేసి కుకింగ్లో కర్రీ అంతా వాడుకున్నాము. సో ఈ గడ్డల్ని కూడా మా ఫ్యామిలీకి అయితే కొంచెం సరిపోతుంది. సో మేమైతే హ్యాపీ. సో అదండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. See you later, bye.